హాయ్ ఫ్రెండ్స్, ఇప్పుడైతే ఏంటంటే నేను చెప్పేది, ఈ సాయిబుల పండగ ఉంది కదా, రంజాను. ఆ పండగకి పెద్ద రాత్రి అని రేపు ఈరోజు అయితే నాకు బట్టలు తీసుకొచ్చి ఇచ్చారండి. నేను కుడతానో కుట్టలేనో అనుకున్నా, కానీ చిన్నగా కుడుతున్నాను అనమాట. కటింగ్ అయితే చేసుకుంటున్నాను చూడండి. అన్నీ డబల్ డబల్ వేసుకొని కటింగ్ అయితే చేస్తున్నాను ఫ్రెండ్స్. చూడండి, డబల్ అయితే చాలా ఈజీగా తొందరగా కటింగ్ అయిపోతుంది. అందుకని చెప్పేసి ఆరు జాకెట్లు కలిసి ఒకే కటింగ్ అయితే చేస్తున్నాను. కటింగ్ అయితే చేసుకుంటున్నా చూడండి ఫ్రెండ్స్. కటింగ్ అయిపోయింది కదా, వాళ్ళు బాల్స్ పెట్టి కుట్టమన్నారనమాట.
రెడీ అయితే చేసుకుంటున్నా చూడండి.
హ్యాండ్స్కి అయితే ఏమి, నెక్కుకి అయితే ఏమి, అందుకని చెప్పేసి మొత్తం నేను రెడీ చేసుకుంటున్నా చూడండి ఫ్రెండ్స్.
ఆ విధంగా అయితే మొత్తం రెడీ చేసి పెట్టుకుంటున్నా చూడండి. చాలా అయితే
చుట్టి పెట్టాను అన్నమాట. ఇంకా హ్యాండ్స్కి అయితే కుడదాం చూడండి.
అన్నీ రెడీ చేసుకుంటున్నా.
చూడండి, చాలా స్లోగా పెట్టానండి వీడియో, మీకు అర్థం కావాలని వీడియో అయితే చాలా అంటే చాలా స్లోగా పెట్టాను అనమాట. నేను ఎలా కుట్టానో అలానే కొంచెం ఎడిటింగ్ చేసి అయితే పెట్టాను అనమాట. చూడండి, మీకు అర్థం కావాలని నేను ప్రతి ఒక్క వీడియోలో అయితే నేను చెప్తా, కొత్తగా నేర్చుకునే వాళ్ళ కోసమేనని. నేర్చుకునే వాళ్ళు చూడకుండా పర్వాలేదు, వాళ్ళకి ఏంటంటే వచ్చు కాబట్టి మాకేం పనిలే అనుకుంటారు. కానీ నేర్చుకునే వాళ్ళకి చాలా ఇంపార్టెంట్ అండి. చూడండి, ప్రతి ఒక్కటి మనకి నేర్చుకుంటేనేనండి ఎవరన్నా మన దగ్గరకు వచ్చినప్పుడు ఇది రాదు అనకుండా కుట్టొచ్చండి. నేనైతే రాకున్నా కానీ నేను యూట్యూబ్లోనే చూసి నేను కుట్టేదాన్ని అండి. అప్పటి నుంచి ఇప్పటికైనా కానీ నాకు రాని కూడా నేను వాటిల్లో చూసి కుట్టేదాన్ని యూట్యూబ్లో. యూట్యూబ్ చాలా హెల్ప్ చేసిందండి నాకైతే, నెక్ విషయంలో కానీ మోడల్ విషయంలో కానీ. చూడండి, ఆ విధంగా పెట్టుకొని కుట్టండి. రాదు అని ఎప్పుడు అనుకోకూడదండి, ఖచ్చితంగా వస్తుంది మనం ట్రై చేస్తే. ఏ నెక్కు రాదు, ఏ డిజైన్ రాదు అని మాత్రం ఎప్పటికీ మీరు ఆలోచించమాకండి. కుడతా ఉండండి, అదే చేయి తిరిగే కొద్దీ వస్తుంటుంది అన్నమాట. చూడండి, చాలా ఈజీగా మీకు చూపిస్తున్న బాల్స్. అంటే ఇప్పుడు క్లాత్ మనం మామూలుగా అయినా కుట్టొచ్చు, కానీ అంత గజ్జి గజ్జిగా చిందరవందరంగా అలా ఉంటుంది అనమాట. అలా లేకుండా నీటుగా ఎక్కడే కానీ ఫ్రంట్కి వెళ్ళి కానీ బ్యాక్కి వెళ్ళి కానీ మొత్తం కనిపించకుండా, మొత్తం అనేది కనిపించకుండా నేను ఇప్పుడు కుట్టి చూపిస్తున్నా చూడండి.
లైనింగ్ అయితే మనము కుట్టుకున్నాం కదా, ఆ లైనింగ్ తీసి మెయిన్ క్లాత్ మీద వేస్తున్నా చూడండి. మీరు బాగా గమనించండి, ఎక్కడే కానీ ముందుకు జరపడం అలా చేయొద్దు. మొత్తం చూస్తేనే మీకు అర్థమవుతుంది. అది ఆ కుట్టు మీదనే వేసుకోండి. నేను ఏ విధంగా కుడుతున్నానో ఆ విధంగా మీరు కూడా కుట్టు అనేది కుట్టుకోండి. చాలా ఈజీగా అయితే మీకు కూడా వస్తుంది. నేను కూడా ఎంతో కష్టం అలా లోపలికి వేసి కుట్టేది అనుకున్నా, కానీ నేను చాలా ఈజీగానే ఫస్ట్ నాకు కొంచెం కష్టం అనిపించింది, రెండోసారి అయితే చాలా ఈజీగా కుట్టేసినానండి. ఇప్పుడు ఇలాంటి జాకెట్ ఫస్ట్లో ఇలాంటి జాకెట్లు వస్తుంటే నాకు రావు ఇలా ఎలా అనుకునేదాన్ని, కానీ చెప్పేదాన్ని కాదు కస్టమర్స్కి అయితే నాకు రాదు ఎలా చేయాలా అనుకునేదాన్ని. కానీ నేను ట్రై చేస్తున్నానండి. ట్రై చేసే చాలా బాగా వచ్చిందండి. అప్పటి నుంచి ఇప్పటి వరకు కూడా ఎవ్వరు కానీ ఇదిగో ఇలాంటి బాల్సులు కావాలా అని వచ్చిర్రనుకో జాకెట్లు తీసుకొని నేను ఖచ్చితంగా నేను కుట్టే ఇస్తున్నానండి. చూడండి, ఇల్లు అర్జెంటుగా అని చెప్పేసి ఎనిమిది జాకెట్లు తెచ్చిరండి. ఆరు జాకెట్లు అయితే కట్ చేసినాను, అవి కూడా కుడతాను కొదమవి కూడా. ఇప్పటికైతే ఇది చూడండి కుట్టేస్తున్నా. ఆ విధంగా అయితే కుట్టుకోండి. చాలా అంటే చాలా ఈజీగా అయిపోతుంది అన్నమాట. పైన ఒక కుట్టు వేసుకుంటే ఇంకంతేనండి. ఎంత నీట్గా ఉందో చూడండి మీరు, ఎంత నీట్గా వస్తుందో. ఎక్కడే కానీ ముందుకు జరపడం అలా మాత్రం చేయొద్దండి. మీకు ఏంటంటే అర్థం కావాలని నేను స్లోగానే ఎలా కుట్టానో అలానే పెట్టాను అనమాట వాయిస్ ఇచ్చి. అందుకని చెప్పేసి మీరు మాత్రము ఎక్కడ ముందుకు జరపకుండా చూడండి. నాకు ఇంగ్లీష్ మాట్లాడడం అయితే రాదు, మీరు కొంచెం అర్థం చేసుకుంటారని అనుకుంటున్నా ఫ్రెండ్స్. నేనైతే ఎక్కువ చదువుకోలేదు, ప్రతి ఒక్క వీడియోలో నేను చెప్పుకుంటూ వచ్చాను. ఏదైనా మీరు కామెంట్లు పెట్టినా తెలుగులో పెట్టండి, ఇంగ్లీష్లో పెడితే మాత్రం నేనైతే ఎలాంటి రిప్లై కూడా ఇవ్వలేనండి. అండి చూడండి, చాలా అంటే చాలా నీట్గా వచ్చింది. చూడండి ముద్దు ముద్దుగా ఎంత బాగున్నాయో, చాలా అంటే చాలా బాగున్నాయి. నేను కూడా ఇంతవరకు ఇలా కుట్టుకోలేదు బ్లౌజు. ఉగాది పండగ అయితే మా ఊర్లో వస్తుంది, త్వరలో అక్కడికి వెళ్ళబోతున్నాము. అప్పుడు నేను కూడా ఇలాంటి జాకెట్ ఒకటి కుట్టుకొని చూపిస్తానండి మీకు. ఇప్పుడు నెక్కుకు వచ్చేసి నెక్కు పెట్టుకున్నాం కదా, ఇప్పుడు మనం హ్యాండ్స్కి ఎలా పెట్టుకున్నామో నెక్కు కూడా సేమ్ అంతేనండి. అందుకని చెప్పేసి మొత్తం కుట్టినవి అయితే చూపించలేదు, మనం నెక్కుకి ఎలా పెట్టుకున్నామో అలానే అని చెప్పేసి లాస్ట్లో ఒకటి రెండు కుట్టంగానే చూపించాను అనమాట. మీరు అర్థం చేసుకుంటారని అనుకుంటున్నాను.
ఇంకా సేమ్ ఇప్పుడు మనం హ్యాండ్స్ ఎలా కుట్టామో అలానే లైనింగ్ మెయిన్ క్లాత్ మీద లైనింగ్ వేసి, లైనింగ్ ఇప్పుడు కుట్టి పెట్టుకున్నాం కదా బాల్స్లన్నీ, ఇప్పుడు మెయిన్ క్లాత్ మీద వేసుకొని మనం ఎలా తిరగేసుకుంటామో ఒక లైనింగ్ గుడ్డ ఇప్పుడు డ్రెస్ అయినా కానీ అలా అలానే కుట్టుకొని తిరగేసుకోవాలండి. చాలా అంటే చాలా ఈజీగా వస్తుంది. చూడండి, నేను ఏ విధంగా అక్కడ పెడుతున్నానో క్లాత్ మీరు కూడా సేమ్ అదే విధంగా పెట్టుకొని కుట్టుకోవచ్చండి. రాదని మాత్రం అనుకోకండి, చాలా ఈజీగా అర్థమవుతుంది. చూడండి మీకు కూడా. అలాగండి. నే నేనైతే ఏ విషయంలో నేనైతే అదురుపోనండి, నాకు రాదు అని నేను అస్సలు అనుకోను. పిల్లల యూనిఫామ్ కూడా చొక్కాలైతే ఫస్ట్లో కుడతావా అని అంటే నేను కుట్టనని నేను చెప్పలేదండి, నేను కుడతాననే చెప్పాను. ఫస్ట్ టైం తీసుకొని నేను ఇప్పుడు ఇప్పుడు మా పాప ఉంది కదా, మా పాప మీదనే ట్రై చేశాను. ట్రై చేస్తే మా పాపదైతే ఎంచక్కా చాలా బాగా కుదిరింది. అందుకని చెప్పేసి మా పాపకు నేనే కుట్టాను. తర్వాత మా పాప చూసి ఎంతోమంది తీసుకొచ్చారన్నమాట, యూనిఫామ్ కుట్టండి యూనిఫామ్ కుట్టండి. ఇప్పుడు బాడీ ఫ్రాకులు అంటే మనం కుడతామండి, చొక్కాలంటే కొంతమంది నేర్చుకుంటారు, కొంతమంది నేర్చుకోకుండా ఉంటారు. కానీ నేను యూట్యూబ్లో చూసే నేర్చుకున్నానండి. మా పాప మీదనే ట్రై చేశాను ఫస్ట్. తర్వాత మొత్తం ఇంకా చాలామంది తీసుకొచ్చారనమాట, బాగా కుట్టావు మీ పాపకి నువ్వు అని చెప్పేసి నా కాడికి తీసుకొచ్చారు. నేను చాలామందికి అయితే కుట్టాను. మీకు చొక్కా వీడియో కాల్ కుట్టేది కావాలంటే నేను ఖచ్చితంగా వీడియో అనేది చేస్తాను. కామెంట్లు అయితే పెట్టండి, ఖచ్చితంగా మీకు కావాలంటే నేను వీడియో అయితే చేసి పెడతాను. చూడండి, చాలా జాగ్రత్తగా కుట్టు మీదనే వేసుకుంటూ రావాలండి. ఆ కుట్టు మీదనే వేసుకుంటూ వస్తే అప్పుడు అనేది కుదురుద్ది అన్నమాట, నీట్గా వచ్చింది కుట్టు. ఏదైనా మీకు అర్థం కావాలనే నేను ట్రై చేసేదండి. నేను కుట్టడం కానీ ప్రతి ఒక్కటి మీకు అర్థం కావాలనే నేను స్లోగా పెడతాను ఎప్పుడైనా వీడియో. చూడండి, ఫస్ట్ ఫస్ట్ నాకు యూట్యూబ్ ఛానల్ స్టార్ట్ చేసినప్పుడు తెలియక ఫాస్ట్ ఫాస్ట్గా పెట్టేసా. కానీ ఫాస్ట్గా పెడితే కొత్తగా నేర్చుకునే వాళ్ళకి అర్థం కాదండి, స్లోగా పెడితేనే అర్థం అవుతుందని నా నేను అనుకున్నాను. అందుకని చెప్పేసి నేను స్లోగా అయితే పెట్టాను. చూడండి, చాలా అంటే చాలా బాగుంటుంది. చూడండి ఫ్రెండ్స్, చాలా ఈజీ మొత్తంలో నేనైతే డిజైన్ అనేది పెడుతున్నాను అన్నమాట. చాలా సింపుల్గా అడిగారు వాళ్ళు, అలానే నేనైతే కుడుతున్నా. చూడండి, నేను ప్రతి ఒక్క వీడియోలో చెప్తాను కొత్తగా నేర్చుకున్న వాళ్ళ కోసమేనని. చూడండి ఫ్రెండ్స్, నా వీడియోస్ మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, గంట మళ్ళీ నొక్కండి.
అంతే ఫ్రెండ్స్, చూడండి చాలా ఈజీగా అంటే చాలా ఈజీగా అయితే నేను కుడుతున్నాను. మీరు కూడా మీ చేయి తిరిగితే మాత్రం ఖచ్చితంగా మీరు కూడా కుట్టగలుగుతారు. మాకు రాదని మాత్రం ఎప్పటికీ అనుకోకండి. ఏదైనా కుడుతుంటేనే కదండి వచ్చేది. ఫస్ట్ నుంచి ఎవరు నేర్చుకోరు. ఫస్ట్ నుంచి ఎవరైనా చిన్న టైలర్లేనండి. నేర్చుకొని కుడుతుంటే వాళ్ళే అబ్బా పెద్ద టైలరు అని అంటుంటారు. కానీ మీరు కూడా ట్రై చేయండి. ప్రతి ఒక్క డిజైన్ అనేది మనకైతే రావాలా, మనకు రాదు అనుకోకూడదండి. చూడండి చాలా బాగుంది, నాకైతే బాగా నచ్చింది. నేను కుట్టింది నా నీకెలా నీకే నచ్చింది కదా, నువ్వు కుట్టింది అనుకోకండి. మీరు కూడా కుట్టండి, ట్రై చేయండి ఖచ్చితంగా. అయిపోయింది చూడండి, చాలా అంటే చాలా బాగుంది. చాలా సింపుల్గా అడిగారు, అందుకని చెప్పేసి సింపుల్గానే పెట్టాను. కష్టం పని అయితే ఎక్కువ ఉంది, ఈజీగానే అనిపిస్తుంది. కానీ నేర్చుకుంటే మీకు కూడా ఈజీగా అవుతుంది. ఇది ఇంకో బ్లౌజ్ అండి. మొత్తం అయితే రంజాన్ పండగ అని వాళ్ళు ఇచ్చారు కదా, ఉగాదికి రంజాన్కి బట్టలు బాగా వచ్చినాయి, అందుకని చెప్పేసి మీకు చెప్పాలని చెప్పి కుట్టేశాను చూడండి. అంతేనండి, మొత్తం అంతే అయిపోయింది ఫ్రెండ్స్. మొత్తం టోటల్ జాకెట్లు అయితే అయ్యి. Bye friends.